Hello guys, welcome back my channel. ఇది చూడగానే ఎంతమంది నాన్ వెజ్ కర్రీ అనుకున్నారు చెప్పండి? ఇది నాన్ వెజ్ కాదు, వెజ్ ఐటమే. ఇది అరిటికాయ మసాలా ఫ్రై. మా అమ్మ చేసిన వంటల్లో ఇది ఒక వన్ ఆఫ్ my favourite. కొంతమంది నాన్ వెజ్ తినే వాళ్ళలోని మండే, థర్స్డే, ఫ్రైడే తినరు కదా, ఆ టైంలోని ఈ కర్రీ చేసుకొని తింటే కనుక ఇంకా అస్సలు నాన్ వెజ్ మాత్రం గుర్తురాదండి. సో అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే మాత్రం చెప్పనవసరం లేదు, హైలైట్ ఉంటుంది. సో దీన్ని ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాము. అల్లం, ఆనియన్స్, టమాటో, ఇంకా వెల్లుల్లి అండ్ ఫైనల్గా జీరా. సో ముందైతే మసాలా ప్రిపేర్ చేసుకొని ఉంచేసుకున్నాము. సో నేను ఫోర్ తీసుకుంటున్నానండి అరటికాయలు. ఇవి పీల్ తీసేసి నీట్గా కడిగేసుకొని, ఇవి స్లైసెస్ కటింగ్ కూడా చాలా పల్చగా చేయాలి, ఎందుకంటే ఇది మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం ఫస్ట్. సో ఆ టైంలో ఫ్రై పర్ఫెక్ట్గా అవ్వాలి అంటే ఇక్కడ సన్నగా కట్ చేయాలి. అమ్మ ఎప్పుడు కూడా ఆ షేప్లోనే కట్ చేస్తారు. సో కట్ చేసుకున్నవన్నీ కూడా ఫస్ట్ ఆయిల్లోని మీడియం ఫ్రై చేయాలి. అంటే అవన్నీ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేయడానికి మాత్రం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. సో చూస్తున్నారు కదా, లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసారు. ఇది మనకి కొంచెం క్రిస్పీగా ఉంటుంది ఇలా చేయడం వల్ల. నెక్స్ట్ మసాలా ఫ్రై చేసుకుంటున్నాము. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలా ఫ్రై చేసుకోవాలండి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు one spoon, garam masala one spoon, కొంచెమే ఉందని అమ్మ ప్యాకెట్తో వేసేస్తుంది. నెక్స్ట్ కారం మేము త్రీ స్పూన్స్ వేసుకున్నాం. సో మీరు తక్కువ తింటారంటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు.
నెక్స్ట్ సాల్ట్ టేస్ట్కి సరిపోయినట్టు. ఇలా మొత్తం కలిపేసి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచాలి. మసాలా మగ్గిపోయిన తర్వాత ఈ ఫ్రై చేసుకున్న అరటికాయ స్లైసెస్ అందులో వేసి ఒకసారి కలిపేసి మళ్ళీ ఆ మసాలా స్లైసెస్కి పట్టినంత వరకు మనం ఉంచాలి. సో ఆ ముక్కలకి మొత్తం మసాలా పట్టేసిందండి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కలిపేసుకుంటే అరటికాయ మసాలా ఫ్రై రెడీ. సో ఇలా చేస్తే నాన్ వెజ్ తినే వాళ్ళకి పక్కా నాన్ వెజ్ టేస్ట్ వస్తుంది, వెజ్ తినే వాళ్ళకి సూపర్ ఉంటుంది. ప్రిపరేషన్ కంప్లీట్ అయింది కాబట్టి నెక్స్ట్ తినేయడమే ఇంకా. సో వేడి వేడి అన్నంలో ఆ కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి సూపర్ అంతే. ఇంకా పిచ్చిష్టం నాకైతే. ఇప్పటి వరకు ఇలాంటి కర్రీని ఎవరూ టేస్ట్ చేయకపోతే కనుక ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.